Pawan వ్యూహం ఏంటో చెప్పాలి అంటున్నారు జన సైనికులు. ఓపెన్గా కాకపోయినా పార్టీలో అయితే ఆ చర్చ నడుస్తోందట. చాలామంది కీలక నాయకులు ఉన్నారు, ఎప్పటి నుంచో పార్టీ జెండాలు మోస్తున్న వాళ్ళు. ఒకప్పుడు Janasena అంటేనే చాలా అగ్రెసివ్గా ఉండేది పార్టీ. ఇప్పుడు Pawan కళ్యాణ్లో అగ్రెసివ్నెస్ తప్ప Janasena లో అగ్రెసివ్నెస్ కనిపించట్లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ కట్టడి చేశారు, ఎక్కడికక్కడ వాళ్ళందరినీ సైలెంట్ చేసేశారు. ఎక్కడా కూడా ఎవరిని నోరు విప్పనివ్వట్లేదు, ఎక్కడా ఎవరిని మాట్లాడనివ్వట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నారు, అప్పుడు స్వేచ్ఛ వేరు, ఇప్పుడు అధికార పక్షంలోకి వచ్చారు. పైగా కూటమి సంకీర్ణ ధర్మం అనేది ప్రతిదీ ఉంటుంది. అది పక్కాగా అయితే Pawan కళ్యాణ్ పాటిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పాటిస్తుందా లేదా అనేది సెకండరీ. పక్కాగా Pawan కళ్యాణ్ పాటిస్తున్నారు, జన సైనికులు కూడా పాటించాలి అని Pawan కళ్యాణ్ కోరుకుంటున్నారు. వాళ్ళకి ఆ దశగా దిశగా సూచనలు ఇస్తున్నారు, విజ్ఞప్తులు చేస్తున్నారు. అలాగే జన సైనికులు కూడా Pawan కళ్యాణ్ గీసిన గీత ఎప్పుడు దాటరు, వాళ్ళు ఆ బౌండరీలోనే ఉంటారు. ఇది మాట్లాడద్దు అంటే మాట్లాడరు, దీని మీద స్పందించండి అంటేనే స్పందిస్తారు. మిగిలిన పార్టీల్లో కూడా అంతే, వైసీపీలో కూడా అంతే. ఇప్పుడు కాకపోతే వైసీపీతో పోలిస్తే కాస్తంత ఫ్రీడమ్ ఇక్కడ ఉంటుంది Janasena లో, వాళ్ళు మాట్లాడతారు. కానీ ఈ కూటమి సంబంధించిన వ్యవహారాలు ఇలాగ సీఎంఓ డిప్యూటీ సీఎం పదవులకు సంబంధించి మాట్లాడినప్పుడు మాత్రం వాళ్ళని కంట్రోల్ చేస్తారు ఇమీడియట్గా Pawan కళ్యాణ్ గారు. ఇప్పుడు అదే జరుగుతుంది. కానీ Pawan కళ్యాణ్ గారి వ్యూహం ఏంటి అనే దాని మీద మాత్రం వాళ్ళకైనా ఒక క్లారిటీ ఇవ్వకపోతే, ప్రధానంగా కాపు సామాజిక వర్గం పూర్తిగా కూటమికి కాపు కాయడమే కాదు, Janasena కు కూడా అండగా నిలబడి అధికారంలోకి తీసుకొచ్చిన నేపథ్యంలో ఇప్పటి నుంచే పార్టీ స్టాండ్ ఏంటి, Pawan కళ్యాణ్ స్టాండ్ ఏంటి అనేది గనక ఒక అవగాహన, లేదంటే రేపు మార్చి 14వ తేదీనైనా ఒక క్లారిటీ ఇవ్వకపోతే ఖచ్చితంగా మళ్ళీ ఆ ఓట్ బ్యాంక్ అయితే మాత్రం కాస్తంత చల్లా చెదిరయ్యే అవకాశం ఉంటుంది అనేది మొదటి నుంచి ఆయన చెబుతున్న షణ్ముఖ వ్యూహం ఏదైతే ఉందో ఆ షణ్ముఖ వ్యూహం అయిపోయిందా, రాజకీయాల్లోకి వచ్చేసారా, 15 ఏళ్ల పాటు 10 ఏళ్ల పాటు ఆ వ్యూహం కంటిన్యూ అవుతుంది అంటే అది కంప్లీట్గా కూటమిని, తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉంచడం కోసం, కూటమిని అధికారంలో ఉంచడం కోసం, ముఖ్యమంత్రిగా Chandrababu అనే ఆ పీఠం మీద ఉంచడం కోసం మాత్రమేనా? రేపొద్దున ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక వారసత్వ రాజకీయాల పేరుతో నారా Lokesh ను కనుక ఆ సీటు మీద కూర్చోబెడితే అప్పుడు Janasena తీసుకోవాల్సిన స్టాండ్ ఏంటి అనే దాని మీద అయితే మాత్రం క్లారిటీ కావాలని కోరుకుంటున్నారు. అది మరి Pawan కళ్యాణ్ ఆ మార్చి 14వ తేదీన ఆ వేదికగా ఇస్తారేమో చూద్దాం.